తెల్లా?
ఎవరు?
సజ్జల్ల రాంపురం, సజ్జల్ల. తెల్లా? కా యా ఊరు నీది?
ఇదే ఊరే.
ఇదే ఊరేనా?
అంతా ఈడే పోయినారు.
కాదు, ఏమన్నా వచ్చా నీకు?
ఏం చెప్తారు?
మంత్రాలు ఏమన్నా?
అయ్యో.
కాదు, రెండు నిమ్మకాయలు ఉన్నాయి, రెండు. మంచి పవర్ఫుల్ మంత్రం ఒకటి నేర్పి, మంచి పవర్ఫుల్ మంత్రం ఒకటి నేర్పి.
ఏమో.
ఏం నేర్పిస్తావు?
నాకేంది రాదు.
ఇదొద్దా? ఇదొద్దా అంటే పచ్చిది ఉంది నా దగ్గర.
రాదు.
కాదు, ఇద్దా పచ్చి నిమ్మకాయ.
వద్దు వద్దు వద్దు, నా కావాలి ఏది లేదు. నాకు ఏది వయసు అయిపోయింది, కళ్ళు కనపడు అయిపోయింది.
ఏంది లేదా? వయసు అయిపోయిందా? కా ఎవరన్నా ఉన్నారా?
ఏం
కాదు, నేర్చుకొని కా ఒక నిమిషం చెప్పేది నువ్వు పోదు.
తెలుసు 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 తెలుసు.
తెలుదులే, ఒక నిమిషం ఉండు. యాటికి పోతావేమో ఆడ అన్నా కానీ నువ్వు వాళ్ళేమన్నా కాదు.
లేదు.
పెద్ద నేను కాదు, ఎవరన్నా ఉన్నారా?
నాకు తెలుదయ్యా. నాకు తెలుదు.
కాదు, ఎవరన్నా ఉన్నారా?
నాకు తెలుదు. నేను పారాలు తిరుగుతా, పారాలు లేను.
తెలుసా? పారాలు లేవా? పారాలు లేవా? పారాలు లేవా? పారాలు లేవా?
That I think వాటో what.
చేత కాదా?
చేత కాదు.
మళ్ళీ నీళ్ళు తాగరు. నీకేం కనపడలే పెద్ద? కాదు, ఇక్కడ చూడు ఒక నిమిషము. ఈడే ఆడ పనుకుంటాను రా అన్నాడు.
మరి ఇంకా అది చూడు
కా డ్రింక్ ఏమన్నా వేసి వచ్చినాడా లేదా? కా డ్రింక్ ఏమన్నా వేసి వచ్చినాడా లేదా?
నాకు అర్థం కాలేదు సార్.
ఏమో తెలియదు మనకు.
తాగినా లేదా?
అట్లా అట్లా చూడలే ఎప్పుడు నేను తాగి.
అట్లా అయిపో కదా. అయిపో, ఈ మంత్రాలు నేర్పిస్తా అన్నాడు.
అదేలే అట్లా బాగా
అట్లా అయిపో కదా. అయిపో ఏమన్నా తెలుసా నీకు?
తెలిసేం లేదు. కూర్చోండి మేడం, రెండు మాటలు మాట్లాడదామే. ఏ కదా యావో ఎప్పుడో ఎప్పుడో వచ్చిందంటే
సజ్జల రాంపురం అయిపోయి కదా.
రాంపురం అయిపోయి రాంపురం అని ఎవరో తెలియదు మనకి. ఏ చూసినాం అంతే.
ఇది బాగా మంత్రాలు నేర్పిస్తాను రా అన్నాడా?
నేర్పిస్తావా?
రెండు నిమ్మకాయలు తెచ్చుకోమన్నాడు, రెండు తెచ్చుకున్నా.
అది పక్కన చూడు, అది ఆన్లైన్లో అది
ఏమి నీ డాడ నీకు కనపడినాడేమో అని.
కాదు, అది ఆన్లైన్లో అది.
కానీ నువ్వేమన్నా నేర్పిస్తావా?
ఏ మాకు
కానీ నువ్వేమన్నా నేర్పిస్తావా?
ఏ మాకు మాకు రావు అట్లా.
అది ఈ పచ్చి నిమ్మకాయ పవరా, ఇది నమ్మ పవరా?
నమ్మ అన్నీ ఒకటే పో, అన్నీ ఒకటే పో.
కాదా? కాదు, ఏమన్నా నేర్పిస్తావు ఇదే? కాదు, ఒక నిమిషం నేను చెప్పేది విను. నేను ఎన్నాళ్ళు పోయినా కష్టపడతాను, ఏం చేసినా కాలే. అందుకు ఊరికే మంత్రాలు నేర్చుకొని ఎవరో 10 మందికి మంచి పని చేసి ఓం భీం బటారే బుషారే అని, ఓం భీం బటారే బుషారే అని.
అది మాకు అట్లా ఎవరైనా తెలియదు. అట్లా ఎవరైనా తెలియదు. మాకు అట్లా ఎవరైనా తెలియదు.
నీకు తెలియకుండా వాళ్ళు ఎవరే లేరు ఇంతవరకు. ఇన్నేళ్ళ నుంచి ఆడే కానీ ఇంట్లో ఎడన్నా సామ్ చెప్పు ఎవరన్నా మంచి.
యాడసలు ఇంట్లో అట్లా నేను మనకు తెలియదు ఆ సంగతి.
నువ్వు ఊరివే పార్టీ అట్లా సామ్.
ఏ అట్లా పట్టుకున్నాను
ఇప్పుడు ఏం చేయమంటావు పెద్ద నన్ను?
అవసరం లేదు నాకు.
ఏంది కాదు, మంచి ఏమన్నా కనపడితే అన్న చెప్పు.
కనబడలేదు పాలు చెప్తాను.
కాదు, ఈడు ఏడ ఉందంటే
ఏడ ఉండవు, ఏడ మంకట్టుకొచ్చుకోవాలా, ఏడ ఉండవు, ఏడ మంకట్టుకొచ్చుకోవాలా.
ఇప్పుడు ఈడు ఏడ కనపడినాడంటే
అది మరి ఆడ కూర్చోడా ఎవరు అయ్యప్ప అనుకుంటే నన్ను మాట్లాడితే ఏమప్ప అంటే ఏం లేదు పెద్ద.
కనపడలేదా ఆయప్ప నీకు?
కనపడలేదు.
నీకు ఏడ కనపడినాడా?
లేదప్ప అంటే.
కనపడితే చెప్తావా?
నాకేం తెలుసు?
ఆయప్ప పేరు తెలుసు కదా.
నాకు తెలుసు ఆ పేరు, నాకేం గొత్త, నువ్వు అని ఇంటికి వస్తే గొత్తే.
ఇప్పుడు
పేరు నాకేం గొత్త, నువ్వు అని ఇంటికి వస్తే గొత్తే.
ఇప్పుడు
ఎందుకు?
నువ్వే ఆడంటివి.
అయ్యా, అవసరం లేదయ్యా, ఏంటి అవసరం లేదు.
కాదు పెద్ద, ఒక నిమిషం కాదు, అవసరం లేదు, ఒక నిమిషం నేను చెప్పేది విను. ఆ మంచి తెలిస్తే కన్నా చెప్పు.
చెప్తాను.
నీ ఫోన్ నెంబర్ చెప్పిండు నేను.
నాకు ఫోన్ నెంబర్ లేదా నా స్వామి?
మళ్ళీ ఏంది నీకు?
ఏది లేదు అతను. ఏం మతకు వచ్చావు పని నువ్వు ఇప్పుడు?
కీప్యాడ్ కానీ లేదా?
అవసరం లేదు, ఏది లేదనా?
నీ పేరు ఏం పేరు పెద్ద?
నా పేరు అవసరం నీకేం కావాలి చెప్పు.
నీ పేరు ఇస్తాడు.
అవసరం నా పేరు నీకేం కావాలి చెప్పు.
నీ పేరు ఇస్తాడు.
అవసరం నా పేరు నీకేం కావాలి చెప్పు.
మాటలు నేర్చాడు వీడు.
ఆ మంచి కనపడితే ఆ మంచి కనపడితే ఫోన్ కాదు, ఆ మంచి కనపడితే ఫోన్ చేయి.
అవసరం లేదు నాకే. మాట్లాడేది. అయ్యా, నాకు ఫోన్ లేవప్పా.
చేస్తావు కదా? చేస్తావా ఫోను?
మొదలు లేవు, ఊరుకో ఉండు.
చేయవా ఫోను?
లేవు, లేవు.
కా పెద్ద మంచి కనపడినాడంటే, కనపడినాడంటివి మళ్ళా.